ఉదయం లేవగానే మీ అరచేతులు చూస్తూ ఈ మాటని 3 సార్లు అనుకోండి. రాకెట్ స్పీడుతో లెక్క పెట్టలేనంత డబ్బు వస్తూనే ఉంటుంది. అమ్మవారి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు video ఏమిటి అంటే, డబ్బు అనే సమస్య మన జీవితంలో లేకుండా జీవితాంతం కూడా చక్కగా మనకి ఎలాంటి లోటుపాటు లేకుండా ఉండాలంటే కనుక కొన్ని మంచి మంచి విషయాలను మనం చేస్తూ ఉండాలన్నమాట. అలాగే ఈ video చూసే ముందు జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. మనం ఉదయం తెల్లవారుజామున లేవటం దగ్గర నుంచి రాత్రి పడుకునేంత వరకు కూడా మనం చేసే చిన్న చిన్న పరిహారాలు మనకు తోడుగా ఉంటాయి. మనం చేసే కృషితో పాటు ఉదయం లేవగానే మన అరచేతులను చూసుకునే అలవాటు చాలామందికి ఉంటుంది. ఇక అరచేతుల్ని చూసుకుంటూ మనం చేసుకోవలసిన ఒక మంత్రం అనేది ఉంది. అది పదం అని కూడా చెప్పవచ్చు, ఆ మాట అని కూడా చెప్పవచ్చు. నిజంగా ఇలా కనుక మనం చేసినట్లయితే 3 సార్లు 3 రోజుల పాటు ఈ మంత్రాన్ని మనం చెప్పుకుంటే డబ్బుకు ఎలాంటి లోటు లేకుండా ఉంటుంది. అంటే డబ్బు 4 వైపుల నుంచి దూసుకు వస్తుంది. చాలామందికి లేదా కొంతమందికి రోజువారీ సంపద అవ్వచ్చు, లేదంటే నెలవారీ సంపద అవ్వచ్చు, ఏదైనా కానివ్వండి. ఈ మంత్రాన్ని రోజుకు 3 సార్లు చెప్పుకుంటే చాలు. అంటే మీ అరచేతులు చూసుకుంటూ 3 సార్లు చెప్పుకుంటే ఆ డబ్బులనేవి రెట్టింపు అవుతాయి. మీ ఆదాయంలో ఎదుగుదల అనేది స్పష్టంగా కనిపిస్తుందన్నమాట. పొద్దున్నే లేవగానే మన అరచేతులని చూస్తూ ఇలా ఇప్పుడు మనం అనబోయే మంత్రాన్ని అనుకుంటే చాలా చాలా మంచి ఫలితాలు అయితే మీరు చూస్తారు. ఇప్పటికే ఈ పరిహారం ఎంతోమందికి చాలా మంచి ప్రయోజనం అయితే దక్కింది. ఇక ఆ మంత్రం ఏంటంటే, ఆ మంత్రం ఎలా అనుకోవాలి, ఎప్పుడు అనుకోవాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం.
సాధారణంగా చాలామంది కూడా పొద్దున్నే లేస్తూ ఉంటారు. ఇంకా కొంతమంది అయితే బ్రహ్మ ముహూర్తంలో లేస్తూ ఉంటారు. కానీ అందరూ కూడా లేవరు కదా. కానీ ఆ సమయంలో లేచి ఏదైనా సరే మంచి పనులు మొదలు పెడితే అది తప్పకుండా విజయం సాధిస్తారు. ఈ సమయంలో అంటే బ్రహ్మ ముహూర్తంలో లేవడానికి అందరికీ కూడా వీలు కాదు. కొందరు లేవలేరు. అలాంటి వారు ఏంటంటే ఏదైనా మంచి పని చేసేటప్పుడు, లేకపోతే ఏదైనా కొత్తగా ఒక శుభకార్యం మొదలు పెట్టేటప్పుడు కానీ, ఒక మంచి కార్యం మొదలు పెట్టేటప్పుడు కానీ బ్రహ్మ సమయంలో లేచి ఆ రోజు కనుక ప్రారంభిస్తే తప్పకుండా మంచి ఫలితాన్ని అయితే మీరే చూస్తారు. డబ్బుకు ఎటువంటి లోటు లేకుండా ఉండాలి అనుకుంటే అలాంటి వారు ఈ మంత్రాన్ని 3 సార్లు అనుకోవడం కోసం బ్రహ్మ ముహూర్తంలో లేచి పని చేస్తే వెంటనే ఇది పనిచేస్తుంది. మిగతా సమయంలో అంటే లేచిన వెంటనే చేతులు చూసుకునే అలవాటు ఉన్నవారు పొద్దున్నే లేచి చూసుకుంటే కన్నా బ్రహ్మ ముహూర్తంలో లేచి అంటే తెల్లవారుజామున 3 గంటల నుంచి 5 గంటలలోపు ఒక 3 రోజుల పాటు దీనికోసం కష్టపడి బ్రహ్మ ముహూర్తంలో లేచి చేతులు చూసుకొని ఈ మంత్రాన్ని చెప్పుకోగలిగితే వాళ్ళకి ఉండేటటువంటి ఆర్థిక కష్టాలైనా, ఎటువంటి డబ్బు సమస్యలైనా కానీ, లేకపోతే వీరికి రావాల్సిన డబ్బు ఉన్నవారు కానీ అవన్నీ కూడా వీరికి తప్పకుండా అందుతాయి. బ్రహ్మ ముహూర్తంలో ఏ పని మొదలుపెట్టినా కానీ అది తప్పకుండా సక్సెస్ అవుతుంది. ఎందుకంటే ఆ సమయంలోనే దేవతలు అందరూ కూడా కూర్చొని అందరూ ఒకటిగా ఉండగలిగే సమయం అనేది బ్రహ్మ ముహూర్తం. అందుకనే మన పెద్దవాళ్ళు బ్రహ్మ ముహూర్తంలో ఏదైనా పని మొదలు పెట్టమని చెబుతూ ఉంటారు. ఇది ఎలాంటి వారైనా సరే చెయ్యవచ్చు. రాత్రి పడుకొని లేచిన వెంటనే మంచం మీద కూర్చొని చెయ్యొచ్చు. లేదంటే ఎక్కడైనా కానీ కూర్చొని ఈ పరిహారాన్ని మనం చేసుకోవచ్చు. మేము నెలసరి సమయంలో ఉన్నాము, చేసుకోవచ్చా లేదా అని అనుమానపడుతూ ఉంటారు. వారు కూడా దీన్ని చక్కగా చేసుకోవచ్చు. ఎక్కడ కూర్చొని అయినా సరే, ఎలాంటి వారైనా సరే, ఎవరైనా కానీ ఈ పరిహారం అయితే చేసుకోవచ్చు. పొద్దున్నే నిద్ర లేవగానే కళ్ళు తెరిచిన వెంటనే చాలామందికి కూడా వాళ్ళ తల్లిదండ్రుల ముఖాలు లేదంటే పిల్లల ముఖాలు చూసే అలవాటు ఉంటుంది. అలాంటి అలవాటు ఉన్నవారు పొద్దున్నే లేచిన వెంటనే 2 అరచేతులను కూడా రుద్దుకుంటూ చక్కగా మన కళ్ళకు అద్దుకోవాలి. ఎందుకంటే మన పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు, మన చేతుల్లో పై భాగాన లక్ష్మీదేవి, మధ్యలో సరస్వతీదేవి, క్రింద పార్వతీదేవి ఉంటారని, ముగ్గురు లక్ష్ములు కూడా మన అరచేతుల్లోనే ఉంటారని మన పెద్దలు చెబుతూ ఉంటారు. ఎప్పుడూ కూడా మన పెద్దవాళ్ళు మనకు ఆశీర్వదించేటప్పుడు మన చేతులతోనే ఆశీర్వదిస్తూ ఉంటారు. అయితే మన చేతులతోనే దీర్ఘ సుమంగళీ భవ, అష్టైశ్వర్య ప్రాప్తిరస్తు, సంతాన ప్రాప్తిరస్తు అని మంచి మంచి ఆశీర్వాదాలు అన్నీ కూడా మన చేతులతోనే దీవిస్తారు. ఇలా అరచేతుల్ని తలపైన పెట్టి ఆశీర్వదించడం వల్ల ఆ లక్ష్మీదేవి అమ్మవారే వచ్చి మనకి ఆశీర్వదించినట్టు మన పెద్దవాళ్ళు అనుకుంటూ ఉంటారు. అందువల్ల ఆశీర్వాదానికి అంత మంచి గొప్ప మహత్యం ఉంది. కాబట్టి మనం నిద్ర లేచిన వెంటనే మన రెండు అరచేతులు రుద్దుకొని మన కళ్ళకు అద్దుకొని ఇప్పుడు మేము చెప్పబోయే మంత్రాన్ని కనుక మీరు అనుకుంటే మీకు లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. ఇలా చేయటం వల్ల మీరు అనుకున్న పని ఖచ్చితంగా జరుగుతుంది. అలాగే ఆర్థిక కష్టాలు కానీ డబ్బు సమస్యలు కానీ తప్పకుండా తీరుతాయి. ఇది తప్పకుండా ప్రయత్నించి చూడండి. దాని ఫలితం అనేది మీరే చూస్తారు. మీకు చాలా ఫాస్ట్గా రిజల్ట్ అయితే వస్తుంది. చాలామంది ఈ పరిహారాన్ని చేసి మంచి మంచి ప్రయోజనాలు అయితే పొందడం జరిగింది. ఇక ఆ మంత్రం ఏమిటంటే, కరవసతే లక్ష్మి, కరమధ్యే సరస్వతి, కరమూలే గోవింద గరుడధ్వజ, ప్రభాతే కరదర్శనం. మరొకసారి చెబుతున్నాను, శ్రద్ధగా వినండి. కరవసతే లక్ష్మి, కరమధ్యే సరస్వతి, కరమూలే గోవింద గరుడధ్వజ, ప్రభాతే కరదర్శనం. అంటే మన చేతుల్లో లక్ష్మీదేవి, పార్వతీదేవి, సరస్వతీదేవి ఉన్నారు. కాబట్టి వాళ్ళ దర్శనం అనేది మనకు ఉంటే, నిజంగా కల్పిస్తే కనుక లక్ష్మీ కటాక్షం పెంపొందించి నిజంగా డబ్బుకు ఎటువంటి లోటు లేకుండా ఆ రోజంతా కూడా విజయవంతంగా ఎలాంటి ఆటంకాలు రాకుండా దేవతలు మనల్ని ఆశీర్వదించాలని కోరుతూ ఉంటాము. అలాగే ఈ మంత్రాన్ని లేచిన వెంటనే 3 సార్లు అనుకుంటే చాలు. అరచేతులను చూసుకుంటూ ఈ మంత్రాన్ని 3 సార్లు అనుకోండి. ఇలా 3 రోజుల పాటు చెయ్యండి. వీలైతే పొద్దున్నే బ్రహ్మ ముహూర్తంలో నిద్ర లేచిన వెంటనే ఈ మంత్రాన్ని 3 సార్లు అరచేతులను చూసి అనుకోవడం ప్రయత్నించండి. తద్వారా మీకు ఎలాంటి డబ్బు కష్టం ఉన్నా సరే చక్కగా తొలగిపోతుంది. అలాగే ఈ సంవత్సరం అంతా కూడా మీకు చక్కగా, శుభంగా, అమోఘంగా ఉంటుంది. ఎలాంటి లోటుపాట్లు లేకుండా హాయిగా, సంతోషంగా జీవిస్తారు.
ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.